తెలంగాణ బీజేపీకి కొత్త ట్రీట్మెంట్ మొదలవుతోందా? అందుకు అవసరమైన ఎక్స్పర్ట్ ని పార్టీ అధిష్టానం అపాయింట్ చేసిందా? కడుపులో కత్తులు పెట్టేసుకుని కౌగులించుకుంటున్న కమలం నేతలకు ఆయనే కరెక్ట్ వైద్యం చేయగలరా? పడుతూ లేస్తూ ఉన్న పార్టీని లోక్సభ ఎన్నికల్లో పరిగెత్తించగలరా? ఇంతకీ ఎవరా డాక్టర్? తెలంగాణకు ఆయన్నే ఎందుకు పంపుతున్నారు ఢిల్లీ పెద్దలు?
తెలంగాణ బీజేపీకి ట్రీట్మెంట్ కోసం మరో నేత ఇంపోర్ట్ అవబోతున్నారు. రాష్ట్రంలో పార్టీ గాడి తప్పుతుందని భావించిన అధిష్టానం సంస్థాగతంగా సెట్ చేసేందుకు మరో నేతను పంపుతుంది. సంస్థాగత ప్రధాన కార్యదర్శి హోదాలో రాష్ట్ర పార్టీని పర్యవేక్షించబోతున్నారు ఉత్తరప్రదేశ్కు చెందిన చంద్రశేఖర్ తివారీ. ఆర్ఎస్ఎస్ ప్రచారక్, రాజస్థాన్ బీజేపీ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్న తివారీని ఇక్కడికి పంపుతుంది పార్టీ హైకమాండ్. తెలంగాణ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రీనివాస్ని పంజాబ్ పంపాక కొత్త నియామకం జరగలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నాక పోస్టుమార్టం మొదలుపెట్టి కళ్లు తెరిచిన అధిష్టానం సుమారు 18 నెలల తర్వాత తెలంగాణకు సంస్థాగత కార్యదర్శిని అపాయింట్ చేసింది. ఇన్నాళ్లు ఆ పోస్టులో ఎవరూ లేకపోవడంతో రాష్ట్ర పార్టీ గాడి తప్పిందని, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని, సమస్యలు చెప్పుకోవడానికి పెద్ద దిక్కు లేకుండా పోయిందన్న భావన రాష్ట్ర నేతల్లో ఉంది. సంస్థాగత ప్రధాన కార్యదర్శి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్న అభిప్రాయం కూడా పెరిగిపోవడంతో ఫైనల్గా చంద్రశేఖర్ తివారీని హైదరాబాద్కు పంపుతుందట ఢిల్లీ నాయకత్వం. దీంతో రకరకాల అవలక్షణాలు, రోగాలతో సతమతమవుతున్న తెలంగాణ బీజేపీకి ఆయన ఎంతవరకు ట్రీట్మెంట్ ఇస్తారన్న ఆసక్తి పెరుగుతుంది పార్టీ వర్గాల్లో. ఇప్పటికే రాష్ట్ర పార్టీలోని కొందరు నాయకులు ఆయన ట్రాక్ రికార్డ్ గురించి ఆరా తీసి జాగ్రత్తగానే ఉండాలని డిసైడ్ అయ్యారట. సునీల్ బన్సల్ యూపీ సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు చంద్రశేఖర్ అక్కడ ఒక ఏరియాకి సంఘటన కార్యదర్శిగా ఉన్నారు. బన్సల్ మార్గ నిర్దేశనంలోనే పనిచేశారు. ఇప్పుడు తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నారు బన్సల్. ఆయన రాష్ట్ర పార్టీని లైన్లో పెట్టలేకపోయారన్న టాక్ పార్టీ వర్గాల్లో ఉంది. మరి ఇన్నాళ్లు గురువు చేయలేని పనిని ఇప్పుడు శిష్యుడు వచ్చి చేయగలరా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. అదే సమయంలో మరో వాదన వినిపిస్తుంది. రాష్ట్ర బీజేపీకి సంఘటనా కార్యదర్శి ఉంటే ఆ వాతావరణమే వేరుగా ఉంటుందని, బన్సల్ ఎక్కువ టైం ఇవ్వలేకపోవడం వల్లే సమస్యలు పెరుగుతున్నాయని అంటున్నారు. చంద్రశేఖర్ తివారీ పూర్తి సమయం రాష్ట్ర పార్టీకే కేటాయిస్తారు కాబట్టి గాడిన పడుతుందని, ఎక్స్ట్రాలు చేసేవారి తోకలు తెగుతాయని అంటున్నాయి పార్టీ వర్గాలు. మరి గురువు వల్ల కాని పనిని శిష్యుడు చేసి చూపిస్తారా? లోక్సభ ఎన్నికలలోపు గాడిన పెట్టి యుద్ధానికి సిద్ధం చేస్తారా అన్నది చూడాలి.